busy of course everybody knows and how to say that in a simplest manner i am very busy i am very busy in a Oh, so many times man i am busy i am busy i am busy i am very busy got bored of it right we need to discover something new we need to use something new and fresh here it is i have got a lot on my plate నా ప్లేట్ ఉంది కదా ప్లేట్ ఉంది ముంగట ఆ ప్లేట్ నిండా ఉన్నాయి అంటే ఏంటి నేను తినాల్సినవి ప్లేట్ నిండా ఉన్నాయి చాలా ఉన్నాయి అన్నట్టు అట్లానే నాకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి చాలా బిజీగా ఉన్నాయని చెప్పడానికి ఐ హాట్ ఆన్ మై ప్లేట్ నా ప్లేట్ లో చాలా ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటి నేను చాలా బిజీగా ఉన్నాను చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఇఫ్ యు సే ఐఎమ్ వెరీ బిజీ ఓ కమన్ ఇట్ కామన్ ఫర్ ఎవ్రీ వన్ అండ్ ఇట్ ఈస్ తెలిసిందే కదా వెరీ ఎనర్జెటిక్ లైక్ రెడ్ బుల్ లా ఉంటాడు ఎప్పుడు కూడా లోడ్ చేసిన రెడ్ బుల్ గన్ ఆ ఎనర్జెటిక్ గా ఉంటాడని చెప్పడానికి ఈజ్ ఫుల్ ఆఫ్ బీన్స్ బీన్స్ అంటే గింజలు ఇవన్నీ ఉంటాయి కదా వాటిని బీన్స్ అంటాం ఫుల్ ఆఫ్ బీన్స్ అంటే మొత్తం బీన్స్ తో నిండిపోయినాం మామూలుగా మనం బీన్స్ తినప్పుడు చాలా ఎనర్జెటిక్ గా ఉంటాము సో దానికి చెప్పడానికి ఈజ్ ఫుల్ ఆఫ్ బీన్స్ అంటే అతను చాలా ఎనర్జెటిక్ గా ఉన్నాడు అని చెప్పడానికి ఓకే రామ్ గోపాల్ వర్మ ఈస్ వెరీ ఇంటెలిజెంట్ రైట్ ఈజ్ వెరీ ఇంటలిజెంట్

but this time it's not going to be the same it is it's a piece of cake learning english is a is a piece of cake and that is how nice the expression is like you know it's a piece of cake whenever you want to say something b is very easy something is very easy right just don't use that very easy instead you can use it's a piece of cake okay put something English language and learning English is a piece of cake okay it's a piece of cake yeah I'm so relaxed man Dhoni is so relaxed whenever you see whatever the situation under any circumstances whether he's going to lose the match or whether he's going to win the match or his uh, bowler uh, uh, you know might have dropped the catch, you know, whatever happens in the ground. Dhoni always looks so relaxed in the ground. So relaxed, right? Mari, relaxed, relaxed a common expression. I am so relaxed. It is pretty much common. And don't we have any other different and interesting phrase for that? Of course, here it is. That is, I am as cool as cucumber. I am as cool as cucumber. Cucumber ante doskaya. దోసకాయ ఎప్పుడు చల్ల ఉంటది ఎంత ఉన్నా కూడా ఎండాకాలం బాగా తింటాం కదా దోసకాయ చల్ల ఉంటది సో దోసకాయ అంత చల్లగా ఉండడం అంటే చాలా రిలాక్స్ గా ఉండడం అన్నట్టు ధోని ఆల్వేస్ యాజ్ కూల్ యాజ్ క్యూకంబర్ ఇన్ ద గ్రౌండ్ అంటే ధోని ఎప్పుడు చాలా రిలాక్స్డ్ గా కూల్ గా ఉంటాడు అన్నట్టు సో ఇప్పుడు ఏం యూస్ చేస్తారు మీరు వెన్ ఎవర్ యూ టు సే దట్ యు ఆర్ రిలాక్స్డ్ యు ఆర్ సో రిలాక్స్డ్ డోంట్ సే దట్ ఇన్స్టెడ్ యూ కెన్ సే ఐ యాజ్ యాజ్ కూల్ అంటే దోసకాయ ఓకే ప్రొనౌన్సియేషన్ కీప్ ఇట్ ఇన్ యువర్ మైండ్ సో ఎవరైనా అతను అతను చాలా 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 కూల్ కూల్ పర్సన్ రిలాక్స్డ్ రిలాక్స్డ్ ఆమె చెప్పాలనుకుంటే యాజ్ యాజ్ ఓకే నైస్ ఎక్స్ప్రెషన్ ద సీక్రెట్ చెప్తాం ఎవరికి అనే విషయం అందరికి చెప్తాం దట్ ఈస్ ద సిగ్నిఫికెన్స్ ఆఫ్ అవర్ పీపుల్ ఎనివే ఎవరికి చెప్పొద్దు ఎవరికి చెప్పొద్దు ఎవరికి చెప్పొద్దు అని అందరికి మనమే చెప్పేస్తాం ద సీక్రెట్ అంటే ఎవరికి చెప్పకు చేయకు బట్ట బయలు చేయకు అని చెప్పాలి ఇట్స్ ఎక్స్ప్రెషన్ డోంట్ స్పిల్ ద బీన్స్ డోంట్ స్పిల్ బీన్స్ ఇక్కడ బీన్స్ అంటే గింజలు ఉన్నాయిగా గింజలు అన్ని చల్లకు ఇట్లా చల్లడం అంటే ఏంటి అందరికి చెప్పుకుంటూ ఓడమన్నట్టు ఓకే ఇట్లా చల్లుకుంటూ పోతే ఏమైతుంది అందరు చెప్పుకుంటూ పోవడం అనే కాంటెక్స్ లో యూజ్ చేస్తాం అట్లా గుర్తు పెట్టుకోండి డోంట్ స్పిల్ ద బీన్స్ అని చెప్తాం అంటే రివీల్ సీక్రెట్ రివీల్ చేయకు డోంట్ స్పిల్ ద బీన్స్ డోంట్ రివీల్ ద సీక్రెట్ అనేది ఇచ్చే కామన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ కోర్స్ డోంట్ కీప్ కీప్ ఇట్ ఇన్ డార్క్ అని కూడా చెప్పొచ్చు కీప్ ఇట్ ఇన్ డార్క్ అంటే ఎవరికి చెప్పకూ అని రహస్యంగా ఉంచు అని డోంట్ లెట్ ద క్యాట్ అవుట్ ఆఫ్ ద బ్యాగ్

యూజ్డ్ యూజ్డ్ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ ఓవర్ వాట్ వి కాల్ డోంట్ మిస్ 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 ద ద ద ద బోట్ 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 సౌండ్స్ నైస్ బెస్ట్ ఆపర్చునిటీ ఫర్ లైఫ్ ఇంగ్లీష్ కోర్స్ మ్యాన్ ఓకే ఈజ్ ఇన్ ట్రబుల్ కామన్ హాట్ వాటర్ హాట్ వాటర్ లో కాల్ పెడితే ఎట్లుంటది మండిపోతాయి అంటే కష్టాల్లో ఉన్నాడు ట్రబుల్లో ఉన్నాడు అని చెప్పడానికి హీఈ ఇన్ హాట్ వాటర్ ఐఎమ్ ఇన్ హాట్ వాటర్ మ్యాన్ దట్ మీన్స్ ఐఎమ్ ఇన్ ట్రబుల్ ఓకే ఆర్ యున్ హాట్ వాటర్ మీరు ట్రబుల్ లో ఉన్నారా నోట్ లాస్ట్ వన్ మోస్ట్ అడ్వాన్స్డ్ ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ ఈజ్ దోస్ట్ అడ్వాన్స్డ్ ఫోన్ ఎవర్ అని చెప్తున్నాం ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ ఆర్ వాట్ ఎవర్ హాస్ కడింగ్ హెడ్ ఫీచర్స్ అంటే అడ్వాన్స్డ్ అనే దానికంటే అడ్వాన్స్డ్ వర్షన్ ఆఫ్ అడ్వాన్స్డ్ అదేంటి కటింగ్ హెడ్స్ టెక్నాలజీ అంటే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనమాట టెక్నాలజీ రైట్ సో ఇన్ దాట్ కేస్ యూ కెన్ యూస్ దిస్ వన్ అడ్వాన్స్డ్ కి బాన్స్డ్ ఈస్ కటింగ్ ఎడ్ ఫీచర్స్ టెక్నాలజీ హ్యాస్ కటింగ్ ఎడ్ Features this phone has cutting edge features and it's all advanced features in. The so that's it for today. Let's go for something advanced English anyway.